అలాగే మనోజ్ గారికి, వీరన్న గారికి, వేదిక మీద ఉన్న సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, మాజీలకు, పెద్దలకు, ఇక్కడ వచ్చిన కుటుంబ సభ్యులకు, పాత్రికేయులకు పేరు పేరున నా యొక్క వందనాలు. మనం 2019 నుంచి 24 వరకు మన ప్రభుత్వం చూసాము. ఈరోజు కూడా మనము ఏం చేస్తున్నామో, పార్టీలో ఏం చేయడం లేదు అనేది లేదు. జగన్మోహన్ రెడ్డి ఏదో ఒకటి పథకం చేస్తున్నాడో ఆ పథకాన్ని ప్రజల్లోకి అందుతున్నాయా లేదా, ప్రజలకు డబ్బులు వస్తున్నాయా లేదా, వ్యక్తిగతంగా ప్రతి కుటుంబం ఆర్థికంగా నిలదొక్కుతున్నదా లేదా అని ఆలోచన చేశాం. కానీ మిగిలిన ఇంట్లో వ్యవసాయం ఉందా లేదా, ఇంట్లో వ్యాపారాలు ఉన్నాయా లేదా, ఇంట్లో కుటుంబ సభ్యులు ఏమున్నారో అనుకోకున్నట్ల 5 సంవత్సరాలు ప్రతిరోజు జోలో ఖర్చు పెట్టుకొని మనం పార్టీకి కష్టపడి ఈరోజు 2024లో మనం ప్రజలకు ఏం చేశామన్నది వాళ్ళు కొద్దిగా వేమర్చారో ఏం పొరపాటున వాళ్ళకి ఆశీర్వదించారు. కాబట్టి ఒక తెలుగుదేశం ప్రభుత్వం ఒక్కటే పోటీ చేసింటే ఈరోజు 2024లో తెలుగుదేశం వచ్చేది కాదు. కొన్ని మోసపూరిత ఈ సోషల్ మీడియా ద్వారా ఉన్నది లేనట్టు, లేనది ఉన్నట్టు సృష్టిస్తూ ఈ యొక్క బాబుకు తెలుసు ముందు నుంచి కూడా మోసం చేస్తున్నాడు. అదే మోసపూరితాలు ఎన్నో హామీలు ఇచ్చినాడు. 50 సంవత్సరాలకే పింఛన్ అన్నాడు, అమ్మ ఎంతమంది ఉంటే అంతమందికి అన్నాడు, ఏమేమో రైతు భరోసా అన్నాడు, ఇంకోటి అన్నాడు, విద్యాదానికి అన్ని ఎన్ని నోటికొచ్చిన హామీలన్నీ ఇచ్చాడు. సంవత్సరం అయితే ఒకటో రెండో పెన్షను, ఆ దీపం పథకము అనేది ఒకటి కూరగా పెన్షన్ అంటూ ఖచ్చితంగా చేస్తున్నాడు. కానీ కొత్త పెన్షన్ ఒకటి కూడా ఇవ్వలేదు. ఒక ఇల్లు ఇచ్చింది లేదు. ఒక కొత్త పథకంలో ఉన్న ఇవి కూడా అమ్మఒడి కూడా అరకొరగా చేస్తూ మిగిలిన కూడా కాలయాపన చేస్తూ మోసం చేస్తున్నాడు. వీటన్నిటిని ఎదుర్కొనే దానికి ఈరోజు కొన్ని పత్రికలు ఎక్కువగా వాళ్ళే ఉన్నాయి కాబట్టి ఉన్నది లేనట్లు సృష్టిస్తున్నాడు. సంవత్సరం లోపల ఎన్నో కంపెనీలు వచ్చినాయి, తీసుకొచ్చినారు, అదిగో ఉండి ఇదిగో ఉంటే ఏంది వచ్చింది లేదు, చేసింది లేదు. ఇక అమరావతి మీద పడినాము అంటున్నారు. అమరావతి ఎక్కడుందో ఎందుకు అవసరమో కూడా తెలియదు. ఈరోజు ఒక ముసలాయన అన్నాడు మొన్న, సచివాలయం అంటున్నారు, మనకి ప్రతి ఊర్లోనూ సచివాలయం కదా, ఇంకా విజయవాడ అమరావతిలో తీసుకొని ఏం చేస్తావు, అన్ని కోట్లు నిర్మించుకొని మనం చేసేది ఏముంది, ప్రజల సొమ్మే కదా అన్యాయంగా చేస్తున్నారు అనే పరిస్థితి ఏర్పడింది. ఈరోజు కూడా ఆ రోజు మనకు 2014 నుంచి 19 వరకు కూడా మనకు కేంద్రం యొక్క మనకు సపోర్ట్ లేదు. అయినా జగన్మోహన్ రెడ్డి 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కరోనా ఉన్నా కూడా చెప్పిన పథకాలన్నీ కూడా 6 నెలల లోపల ప్రతి ఒక్కటి చేసి 2024 వరకు నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరున్నారంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పొచ్చు. ఇంత చేస్తున్నా ఈరోజు వేరే చేసుకున్నారు. 2019 నుంచి 24 వరకు మనం ఎంత లబ్ధి పొందాం ప్రభుత్వం నుంచి, ఈరోజు ఒక సంవత్సరంలోనే మనం ఎంత ఎంత నష్టపోయామనేది ప్రతి ఒక్కరికి అర్థమైంది. కాకపోతే ప్రజలు అవసరం అన్నప్పుడే బుద్ధి చెప్తారు. ఈరోజు వాళ్ళు కూడా అర్థమైంది. వాళ్ళకు కూడా మన ప్రజల్లోకి పోతే ఎన్నో అడిగే అవకాశాలు ఉన్నాయి, ఏం చేస్తున్నారు అని వాళ్ళకు కూడా తెలుసు. కాకపోతే పత్రిముఖాను రౌడీలు ముందర పెట్టుకోను వీళ్ళు రాజకీయం చేయాల్సిందే. కానీ ప్రజలకు స్వచ్ఛందంగా వచ్చి మనం పోయి ఇంటింటికి పోయి అమ్మా మీకు ఇది వచ్చిందే ఇది వచ్చిందే ఇవన్నీ చేసినాడని మనం 2 సంవత్సరాల తర్వాత 3 సంవత్సరాల తర్వాత కూడా లాస్ట్ వరకు కూడా అడిగిన ఏకైక ప్రభుత్వం ఏదన్నా ఉందంటే వైఎస్ఆర్ ప్రభుత్వమే అని చెప్పొచ్చు. ఇంత చేశాం కానీ వాళ్ళు దీవెనించలేకపోయినారు. కాకపోతే ఇప్పటికే అర్థమైపోయింది. కాకపోతే వాళ్ళ యొక్క మోసాలు మనం కూడా వాళ్ళకి ఎక్కువగా సోషల్ మీడియా ఉండొచ్చు, మనకి ప్రజలు ఉన్నారు. ఈరోజు ప్రజల్లో పోతే వాళ్ళకి వాళ్ళు చేసిన పొరపాటు కూడా తెలిసి వస్తుంది. కాబట్టి మనం కూడా ఈ యొక్క బాబు యొక్క షూరిటీ మోసం చేసిన గ్యారంటీ అనేది ఇవన్నీ కూడా మనం రీకాల్ చేసి మనం ప్రజల్లోకి తీసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. కాబట్టి మన అధినాయకుడు ఏ రోజు మనకి అవకాశం ఇస్తాడో ఆ రోజు ప్రజల్లే పోతాము. వాళ్ళు కూడా వాళ్ళు చేస్తున్న మోసాలన్నింటి కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్తామని సవినయంగా చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.